14వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Micah 6వ అధ్యాయము 8వ వచనము. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. సహోదరి సహోదరులారా, ప్రతిదినము ఏదో ఒక విధంగా మనము దేవుని వాక్యాన్ని వింటూనే ఉంటాము. దేవునికి ఇష్టమైనవి ఏవి, ఇష్టం లేనివి ఏవి, మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఉత్తమమైనవి ఏవి, వ్యర్థమైనవి ఏవి, ఇలా ఎన్నో విషయాలను ప్రభువు తన వాక్కు ద్వారా మనకు బోధిస్తూ ఉంటాడు. ఉత్తమమైనది ఏదో తెలిసి కూడా వ్యర్థమైన వాటినే అనుసరిస్తాము, కానీ ఉత్తమమైన వాటికి ప్రాముఖ్యత ఇవ్వము. దేవుని వాక్యం చెప్తుంది, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది అని. మనకు తెలిసి కూడా ఎందుకు వ్యర్థమైన వాటిని అనుసరిస్తున్నాము అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఉత్తమమైన దానిని మనం చేపట్టాలి. మనము ఎలా ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నాడో ఈ మాటల ద్వారా మనం తెలుసుకోవచ్చు. న్యాయంగా నడుచుకోవడం, కనికరమును ప్రేమించడం, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించడం, ఇవే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అని దేవుని వాక్యం చెప్తుంది. మనము ప్రతి విషయంలోనూ న్యాయముగా నడుచుకునే వారముగా ఉండాలి. మనుషులు చూస్తున్నప్పుడు ఒకలాగా, చూడనప్పుడు ఒకలాగా కాదు, కానీ దేవునికి లెక్క అప్పజెప్పవలసిన వారమై ఉన్నామనే విషయాన్ని గ్రహించి నీతి న్యాయాన్ని అనుసరించి జీవించాలి. కనికరమును ప్రేమించాలి. ఇతరులపై కనికరాన్ని చూపించాలి. మనల్ని మనం హెచ్చించుకోకూడదు, కానీ మన దేవుని ఎదుట దీన మనస్సు కలిగి మనల్ని మనం తగ్గించుకొని జీవించాలి. ఇలా చేయడం మనకు ఎంతో శ్రేయస్కరము. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. వ్యర్థమైనవి ఏవి, ఉత్తమమైనవి ఏవి అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. వ్యర్థమైన వాటిని అనుసరించే వారముగా కాకుండా ఉత్తమమైన వాటినే మేము అనుసరించాలి ప్రభువా. అటువంటి కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. ప్రతి విషయంలోనూ నీతిగా న్యాయంగా ఉండాలి తండ్రి. ఇతరుల పట్ల కనికరాన్ని చూపించే వారముగా మేము ఉండాలి తండ్రి. మా హృదయాలను మీ ప్రేమతో నింపండి ప్రభువా. ఏ విషయంలోనూ మమ్మల్ని మేము హెచ్చించుకోకూడదు, కానీ మీ ఎదుట మేము పూర్తిగా తగ్గించుకొని దీన మనస్సు కలిగి మీకు లోబడి జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.